ఇక్కడ ఏంటంటే మన రాజకీయాల కోసం మన రాజకీయ కక్ష సాధింపుల కోసం ఇంట్లో ఆడవాళ్ళ దాకా కూడా వచ్చారే అనేది ఆవేదన బాధ తప్పితే మరొకసారి చెప్తూ నేను మనోహర్ గారు మరొకసారి వేడుకుంటున్నాను నేను అడిగే సమాచారాన్ని ఇప్పించమని చెప్పని ఆదేశించమని చెప్పని అలాగే సామాన్య ప్రజలకు కూడా నేను చెప్పుకునేది ఇది దృష్ప్రచారాలు నమ్మబాకండి నిజం నిలకడ మీద తేల్తుంది నేనైతే ఏ పాపం ఒడిగట్టలేదు నా భార్య ఇందులో ఏ పాపం తెలీదు అమాయకురాలని ఈ రకంగా నా మీద కక్షతో ఆవిడని చిత్రవద చేయటం మానసికంగా ఆవిడ క్యారెక్టర్ని దుర్మార్గంగా హెస్సాసం చేసింది ఇన్నాళ్ళు అయిపోయింది అంటే మేము ప్రభుత్వంలో ఉన్న నాళ్ళు ఆవిడ క్యారెక్టర్ గురించి అసహ్యంగా చిత్రీకరించడమే కాకుండా ఇవాళ వాడి మీద కేసు కూడా కట్టి ఈ రకంగా అప్రతిష్ట పాలు చేయటం ఏమనుంటే కక్ష అన్న పేరు నాన్న ఒక అతను నేను అనుకున్నాడు పేరు నాన్న మీటింగ్లో పెడుతున్నాను అనుకునేవాడిని అయ్యి బాబోయ్ ఈ నీతి మంత్రుడు అంతకు ధైర్యంగా వస్తున్నాడు బాబు అనుకున్నాను నేను మీకు అయ్యో దానికి వీడియో కూడా పెట్టా కదండి నేను పెట్టి నేను అందరు మాట్లాడడం లేదు కదా మన కొడాలి నాని అన్న కాని రోజాక కాని వల్లభనాడు వంశీ అన్న గాని ఇంకా చాలా మంది ఇట్లా సజ్జల వీళ్ళందరూ ఉన్నారు కదా ఏందబ్బా వీళ్ళందరూ మాట్లాడలేదు ఇంతకు ముందు బాగా మాట్లాడినారు కదా తిట్టినారు కదా సో అందుకని భయపడేమన్నా మాట్లాడలేదు అనుకుని சரி பயரு மத்திய மாட்டாடு கதா மாட்டாடு தான் நேமனுக்கு அண்டே சரேலே பாபத்துமோ அந்த தைரியங்க வச்சி மாட்டாடு தான் கதா நான் அனுப்பிட்டேன் அய்யோ மொழி சூசினா வீடியோ நேனா చూసి షాక్ అయినా అన్న నువ్వు ఒకటి గోడామ ఒకటి పెట్టి కట్టి దానికి మా వదిన పేరు పెట్టినవు కదా నువ్వు జయసుధ గారి పేరు మా పేరు నన్ను అన్న భార్య పేరు జయసుధా పెట్టి ఎన్నో వేల బస్తాలు ఉంటే దాంట్లో కొన్ని కొన్ని బస్తాలు సంఖ్య నాకు సరిగా అర్థం కాలేదు కొన్ని బస్తాలు వెళ్ళిపోతే దానికి దీన్ని పందు కుక్కులు తిన్నామని చెప్తే అసలు ఏమన్నా నాకు నిజంగా నవ్వు అండి ఆయన చెప్తా ఉంటే పంది కుక్కులు అని తింటాయా మహా అయితే ఒక బస్తా రెండు బస్తులు తింటాయి ఏ ఎలుకులు పంది కుక్కుల దొరికిపోయా పాప మా అన్న ఏం చేస్తా ఇట్లాంటి ఏం చేస్తారని అనుకోకపోయా మా అడ్డంగా దొరికిపోయా డబ్బులు ఇచ్చేస్తాను మీరు కార్డు డబ్బులు పే చేస్తాను అన్నాడు ఆయన మూడు వేల నాలుగు బస్తాలు మిస్ అయిపోయింది మూడు వేల ఎనిమిది వందలు ఎంతో డబ్బులు నేను డబ్బులు ఇచ్చేస్తాను అన్నాడు తప్పేంటి తప్పేంటి దానికి మళ్ళీ మా జగన్ మా జగన్ ఇట్లాంటి దిక్కు మనం సందర్భ పెట్టుకోబట్టే కదా ఈ రోజు పదకొండు సీట్లు వచ్చినాయా ఇది లేక కొనసాగిపోతుపోయింది అనుకో ఈసారి ఎనిమిది వస్తాయి లేకపోతే ఏంటి సరుకు తరలే బియ్యము ఎక్స్పోర్ట్ చేస్తే తప్పేంది మాట్లాడుతున్నావు నువ్వు పండిచ్చే నీ చేలో పండిచ్చి ఒడ్లు కష్టపడి ఒడ్లు బిషన్కి వేసి బియ్యం తెచ్చేసి నువ్వు పంపిస్తే అది ఓకేలే నీకు నలభై ఎకరాలు ఉంది కాబట్టి ఇన్ని బస్తాలు ఇన్ని బియ్యం వచ్చినాయి అనుకోవచ్చు ప్రభుత్వం ఏదైతే వీళ్ళకి రేషన్కి ప్రజలకి ఇచ్చిన బియ్యాన్ని తరలిస్తే అది ఎక్కడ మరి ఆ మాత్రం కూడా నాలుగు తల్లి ఇప్పుడు ఎట్టసీఎం అయ్యాడో నాకైతే అర్థం కావట్లే మా జగన్ అన్న మీరు చెప్పినట్టు అప్పుడు నాకు అర్థమైంది అద్ద అంటే ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ అంటారు పది రూపాయలు కొనుక్కున్నారంట తప్పేంటి పది రూపాయలు అన్నారు కొనుక్కున్నారు లేకుండా ఎట్ ఉంటది ఆ మాత్రం తెలీదా అట్లా ప్రజలకు వచ్చిన దాన్ని అలాంటప్పుడు తీసి పడేయాలి కదా అవసరం అయినప్పుడు దేనికి ప్రజలు తింటర్ అనే కదా అందరికి ఇస్తా ఉంటారు కొన్ని కొన్ని అలాంటివి జరుగుతా ఉండయి ఓకే ఇప్పుడు వాళ్ళు చేసుకుంటారు వాళ్ళు ఏదో కొందరు అయితే ఏదో టిఫిన్ కనో వాటి కొందరు అమ్ముకుంటారు వాళ్ళకి వచ్చినాక ఐదు కేజీలు నాలుగు కేజీలు అమ్ముకుంటారు ఓకే దాన్ని తీసేద్దాము నువ్వు ఇంత వేళ బస్తాలు ఎక్కడి నుంచి వచ్చి నువ్వు అంటే ప్రజలకు ఈకుండా లొకేషన్ ఏ కదా ఈ అర్థమా ఆ మాత్రం మా అన్నకు అర్థం కాకపోతే జగన్ అన్నకి ఇది చాలా విరుద్ధం కావాల నాకు అర్థం కాల ముందు తర్వాత ఏం చేద్దాం మా అన్నకి ఇట్లా గ్రహాలండి వీళ్ళంత శని గ్రహాలు ఒక గ్రహం కూడా మంచి గ్రహం లేకపోయా పేర్నాన్ని గ్రహం మంచిది గ్రహం అనుకున్నాం అయితే ఆయన కూడా అది కూడా చూస్తా అన్నమాట ఇక అంబటి రాంబాబు అన్ని సంక్రాంతికి డాన్స్ చేస్తుంటాడు సంక్రాంతి వచ్చేస్తుంది డ్యాన్స్ ఎలా ఉంటది అంబటి రాంబాబు డాన్స్ చూసారా మీరు ఎప్పుడైనా డాన్స్ చక్క బెమ్మ డాన్స్ చేస్తాడు ఆయన కూడా ఆయన పోలవరం గురించి కూడా చెప్తుంటాడు ఆయన పోలవరం ఏమైందని అంటే ఏం జరిగింది నాకు అర్థం కాదు అక్కడ ఏముంది ఏం చేయాలని అర్థం కాదు నేను చెప్పిందే కదా బాబు గారు చెప్పింది అని అంటారు ఇన్ని ఏళ్ళు ఇరిగేషన్ మినిస్టర్ గా ఉండి ఏం చేసినాడు ఏమో అర్థం కాదు అవన్నీ ఏమో మా జగన్ అన్న అడకపోయా ఏం చేసినవని అడకపోవడానికి ఇళ్ళు పోయి ఆయన దగ్గరికి మాట్లాడే అవకాశం ఇస్తే కదా మా జగన్ అన్న ఎవరిన్నా కూర్చుంటే డబ్బులు ఇస్తే ఏదో ఒకటి చేస్తారు ఏమి చేయకపోతే వాళ్ళ మటుకు ఏం చేస్తారా తప్పులేదు అండి వీళ్ళందరూ మంచి వాళ్ళే పాపం పైన ఉన్న మెయిన్ ఏదైతే ధ్వజస్తంభం ఉందో అది చక్కగా లేకపోయా అంబటి రాంబం మాట్లాడింది ఎలా ఉంటది అంటారు సోప్తుంటే ఎప్పుడు ఆయన తెలుగు పండిట్ కదా తెలుగు పండిట్ తెలుగు పండిట్లు అట్లే కదా మాట్లాడతారు లాయర్ అన్నట్టు తెలిసింది నాకు ఎవరు అంటే తెలుగులో బాగా మాట్లాడతారు గెడ్డ వేసుకుని మాట్లాడుతుంటారనమాట ఆయన కంప్లైంట్లు ఇంటాడు అందరి మీద సీఎం మీద అందరి మీద మీరు మీద కంప్లైంట్ నా మీద భయంగా ఉంది నాకు கம்ப்ளைன்ட் இச்சுக்கெல்லாம் மனம் மாட்டாடா மொதல் பெட்டின தர்வா எதுட்டு உண்டேவா எவரையா சரி அளவு பயப்படி வெள்ளி போட்டு இப்போ இன் ரோஜில் மாட்டி சார்தே வந்துசாரி ஏதோ அட்டார் கதா வந்து ஸ்டெப் இன் ஹிஸ்டரீ ரீட் அவுது மாவட்ட டயல மாட்ட மொதல் பெட்டாக்க இப்போ எவரோ சம் வச்சி மாட்டாடு தான் எண்ணிக்க போக அது கரெக்ட் காது கதா తీసుకోవాలి మనం మాట్లాడాలి అడిగినప్పుడు ఎంత ధైర్యం ఉందో ఎదుటి వాళ్ళు మాట్లాడినప్పుడు కూడా తీసుకోవాలి కదా నాకు అట్లా ఏం లేదు నాకు క్లారిటీ ఉంది ఆయన ప్రతిసారి మీటింగ్ ఎట్టేస్తున్నాడు ఆయన గుర్తుని ఏంటో మరి అది ఎవరు ఏం మాట్లాడి ఈయన వచ్చేస్తున్నాడు అంటే కొంచెం అకౌంట్ లో డబ్బులు పడతా ఉంటాయి కదా ఓ అదే కారణం అదే ఒక లక్ష రూపాయలు ఒక పది లక్షలు వేస్తే ఒక ఐదు లక్షలు మీటింగ్ పెడతాడు మిగతా ఐదు లక్షలు ఇంటికి ఉపయోగించుకుంటారు అనమాట అది ఈ సెలవు విషయాలు నాకు తెలియదు నాకు తెలియదా నాకు తెలియదు అంటే బాగా మాట్లాడుతున్నారు అందుకే అనుకున్నాను నేను అడగలరే కదా బాబు అది ఎక్కువ ఉంటుందా కొద్దిగా